తాళ్లరేవు మండలం పిల్లంక, బ్రహ్మపురి గ్రామాల నడుమ వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక సోమవారం సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు వేలూరి వెంకట కామేశ్వర శర్మ పర్యవేక్షణలో స్వామివారికి ఉదయం విఘ్నేశ్వర పూజ, ఋత్విక్ వరుణులు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, 11 ఆవృతులకు 11 రకాల ఫలాలతో నివేదన చేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. లక్షపత్రి పూజ, కుంకుమ పూజ, మహానివేదన తరువాత నీరాజన మంత్రపుష్పములు, చతుర్వేద పారాయణ వేద పండితులచే మహాఆశీర్వాదం, పండిత సత్కారం నిర్వహించారు. ఈ పూజలలో పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు దంపతులు పీటలపై కూర్చుని ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తి శ్రద్ధలతో పరమశివుడికి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, రెండు గ్రామాల ప్రజలు, పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ యో రుద్రో అగ్నౌ యోప్సయవోషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వారిష్ట పరిహారోస్తు. దిగ్విమోఘ శాంతం.
కాశీ అన్నపూర్ణేశ్వరి.
మాట చెప్పండి సార్.
ఉండు.
నమస్కారం. కార్తీక మాసం నాలుగవ సోమవారం పురస్కరించుకొని ఈ పరిసర గ్రామస్తుల సహాయ సహకారంతో, భక్తుల సహాయ సహకారములతోటి మన ఈ రెండు గ్రామాల నడుమ వేయించేసి ఉన్నటువంటి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారికి ఉదయం నుండి విఘ్నేశ్వర పూజ, ఋత్విక్వర్ణలు, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు. ఈ ఏడు రుద్రాభిషేకం చేసేటప్పుడు 11 ద్రవ్యములు తీసుకుని వచ్చి ఒక్కొక్క ద్రవ్యము అభిషేకం చేసిన తర్వాత ఒక్కొక్క రకము ఫలమును స్వామికి నివేదన జరిపించడం. 11 ఆవృత్తులకి 11 రకముల ఫలములను స్వామికి నివేదన జరిపి ఆ నివేదన జరిపిన ఫలాలను భక్తులకు ప్రసాదముగా ఇవ్వడం జరిగింది. అది పూర్తి అయిన తర్వాత విశేషముగా స్వామివారికి లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన, అలాగే వేద స్వస్తి చెప్పించడం జరిగిందండి. అంటే ఈ వేద స్వస్తి వినడము వలన ఆ యొక్క వేదము చదువుతూ ఉంటే వచ్చేటటువంటి తరంగాలు ఎంత దూరం అయితే పయనిస్తాయో ఆ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది అని ప్రతీతి. ఆ కారణం చేత వేదస్వస్తి చెప్పించడము, తర్వాత మహదాశీర్వచనము, భక్తులందరికీ కూడా భక్తుల సహకారంతో అన్న వితరణ చేయడం జరిగింది.
ఇదంతా కూడా కార్తీక మాసంలో చేయడం వలన దీనికి సహకరించిన వారు, గ్రామస్తులు, ప్రసాదించి పూజాధికములు చూసిన వారు కూడా ఆ పరమేశ్వరి అనుగ్రహము పొంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అనేకమైనటువంటి దుష్ప్రభావాలను మనం చూస్తున్నాం. ఈ పీడిత ప్రభావాలన్నిటి నుండి కూడా విముక్తులై ఆ పరమేశ్వరానుగ్రహం పొంది ఈ ప్రాంతం అవ్వచ్చు, మన దేశం అవ్వచ్చు, మన రాష్ట్రం అవ్వచ్చు, ఇవంతా కూడా సస్యశ్యామలంగా ఉండి సుఖశాంతులతో ప్రజలు ఉండాలి అనే ఉద్దేశంతో సామూహిక లక్షపత్రి పూజా మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరము.